హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి బనానా చిప్స్ చేస్తున్నా. మా అమ్మాయికి చాలా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి అంటుంది చేయి మమ్మీ చేయి మమ్మీ అని. సరే చేద్దామనేసి తీసుకొచ్చిన అనమాట. 3 అరటికాయలు తెచ్చి కొసలు కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇట్లా చాక్ తోటి ఇట్లా ఘాట్లు పెట్టాలన్నమాట. అరటికాయకి కాయలు తెచ్చుకోవాలి, అస్సలు పండ్లలాగా ఉండొద్దు అనమాట. మొత్తం కాయలు తెచ్చుకోవాలి. మధ్యలోకి ఇట్లా ఘాటు పెట్టి ఇట్లా ఏలుతోటి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పొట్టు చెక్కు తీసుకొని అవసరం లేదు. ఇట్లా తీస్తే మంచిగా వచ్చేస్తుంది. పొట్టు మొత్తం తీసేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలన్నమాట, లేకపోతే చేతులు కూడా నల్లగా అవుతాయి అన్నమాట. అది క్లిప్ మిస్ అయింది. పొట్టు మొత్తం తీసుకొని ఇంకా కొంచెం లైట్గా కొంచెం అంత ఉప్పు వేసి వాటర్లో వేసుకోవాలి, నల్లగా కాకుండా అనమాట. నల్లగా అయితే లేకపోతే ఆలుగడ్డలాగానే అనమాట. ఇంకా 3 చెక్కు తీసుకొని వాటర్లో వేసిన. ఇంకా తర్వాత కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. కడాయి బాగా వేడి అయిన తర్వాత అది నూనె పోసుకోవాలన్నమాట, డీప్ ఫ్రై సరిపోయేంత. అది వేడయ్యేలోపు కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటరు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలన్నమాట మంచిగా. వాటర్ ఎక్కువ ఏమి వేసుకోవద్దు. ఇంకా అది నూనె వేడి అవుతుంది కదా, ఇప్పుడు అరటికాయ తుడుచుకోవాలన్నమాట. ఒక టవల్ తోటి మెత్తడి దాంతో తుడుచుకొని చిప్స్ చేసేది ఇది ఉంటుంది కదా స్టీల్ది, ఇట్లా స్టీల్ షాప్లో దొరుకుతుంది అనమాట. చిప్స్ మేకర్ ఏమంటే ఇస్తారు వాళ్ళు. ఇట్లా అనుకోవాలన్నమాట. దాంతో పల్సగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా, చిన్న పిల్లలు కూడా చేయొచ్చు. ఇది అంత టఫ్ అస్సలు ఉండదు, పల్సగా వస్తాయి, చాలా ఈజీ. ఇట్లా కడాయిలో బాగా నూనె వేడైనాక ఇట్లా వేసుకోవచ్చు అనమాట. తొందరగా కూడా ఫ్రై అవుతాయి. మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా మరలేసుకోవాలి. చాలా పలసగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి, టేస్ట్ కూడా అసలు చాలా బాగున్నాయి. నేనైతే చేసుకుంటూ ఒకటి టేస్ట్ చేస్తాను అనమాట, ఎట్లా వచ్చింది, బాగా వచ్చిందా లేదా అని. మంచిగా ఉంటేనే వీడియోలో పెడతాను అనమాట, లేకపోతే పెట్టను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లంతా ఇప్పుడు ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా వాటర్, అవి వేసుకోవాలి. ఉప్పు పడుతుంది అనమాట ఇప్పుడు చిప్స్కి. వేసుకొని బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ కొంచెం రెడ్ కలర్ వచ్చింది కదా, ఇక ఇప్పుడు తీసేసుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నూనె కూడా అసలు చాలా తక్కువ, నూనె కూడా ఏం పీల్చదు అనమాట, అంతే. ఇంకా నెక్స్ట్ why మళ్ళీ నెక్స్ట్ why వేసుకోవాలి అట్లనే సేమ్. ఇంకా మంచిగా వచ్చినాయి, టేస్ట్ బాగున్నాయి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా అరటికాయలు ఇంట్లో ఉన్నాయనుకో, అప్పటిదప్పుడు 5 నిమిషాలల్లో చేసి ఇవ్వచ్చు మంచిగా. కొంచెం కొత్త కొత్తగా స్నాక్ ఉంటుంది, మనకు కూడా అబ్బా మంచిగా ఉన్నాయి అన్నట్టుగా చేసి పెట్టినాం కదా అన్నట్టు మనకు కూడా అనిపిస్తుంది కదా. మన పిల్లలు కూడా ఇంటికాడ ఉన్నప్పుడు అయినా, ఇక ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ మా పిల్లలు అందరు ఇంటికాడనే ఉంటారు, ఇక రోజు ఒకటి చేయాలి కదా అని ఇక చిప్స్ చేద్దాంలే ఎప్పుడు చేయలేదని ఇంకా చేసిన అనమాట. టేస్ట్ అది చాలా బాగా వచ్చినాయి, మా పిల్లలకి ఇష్టం అనమాట. ఆలు చిప్స్ కూడా చేయాలి, చేస్తా. కొంచెం ఇంకా అటు ఇటు ఫంక్షన్లు అది ఇది ఉన్నాయి అనమాట. పొద్దున పొద్దునే చేసి పెడితే ఇక పిల్లలు తింటారు అనమాట. పొద్దున వంట కాగానే చేసేస్తాను అనమాట. ఒకటి చేస్తే ఇక సాయంత్రం వరకు అవి ఖతం చేస్తారు మా పిల్లలు, చిన్న పిల్లలు. ఆడ పెడితే ఖతం, ఎవరికి తినాలనిపించినప్పుడు వాళ్ళు తీసుకొని తింటూనే ఉంటారు అనమాట. ఇంకా ఇవి కూడా క్రిస్పీగా అయినాయి కదా, ఇవి కూడా తీసేసి అదే గిన్నెలో వేసుకోవాలి. మంచిగా గలగల వచ్చినాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి చిప్స్ అయితే. టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా గలగల ఇట్లా చేయితోటి ఇట్లా అంటే ఇట్లా ఇట్లా పడిపోతున్నాయి అనమాట క్రిస్పీగా. చూడండి, పొడి పొడిగా ఇట్లా బాగా ఒక్కదానికి ఒకటి అతుక్కోకుండా కూడా మంచిగా వచ్చినాయి. స్కూల్కి కూడా స్నాక్ కూడా పెట్టవచ్చు పిల్లలకి, లంచ్ బాక్స్లో ఈవినింగ్ స్నాక్ అయినా. మనకు ఎన్ని తిన్నా ఇవి ఎంత అనిపించదు కదా, పల్సగా వచ్చి టేస్ట్ మంచిగా ఉంటే మంచిగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అంత బాగుంటాయి అన్నమాట. ఇగో చూడండి ఎంత గలగల వచ్చినాయో, మంచిగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. చెయ్యండి మీరు కూడా, చేసి ఎట్లొచ్చినాయి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.